హాయ్ అండి, ఈరోజు వీడియోలో బూందీ తయారీ ఎలానే, బూందీని స్వీట్ షాప్లో అలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూసారా ఎంత క్రిస్పీగా బాగుందో. ముందుగా మా ఛానల్ అయిన శృతి ఆర్ఎస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్లో శనగపిండిని తీసుకోవాలి. అది ఒక బౌల్లో తీసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసాలి. సాల్ట్ వేసాక కొంచెం సోడాను కూడా లైట్గా వేసి వాటర్ వేసి మరీ పల్చగా కాకుండా థిక్గా ఉండేటట్లు మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కలిపాక ఇగోండి ఆ అట్లా వచ్చేటట్టు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చిల్లులు గరిటలో మనం ముద్దని వేసుకుంటూ ఇవన్నీ బూందీ చూడు ఎంత నీట్గా ప్రిపేర్ పడుతుందో అలా రెడీ చేసుకోవాలి. వేడి నూనెలో ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉంచాక కొంచెం మెత్తగానే, మరీ బూందీని క్రిస్పీగా తీస్తే అది కారం బూందీ అయిపోద్ది. కాబట్టి కొంచెం మెత్తగా ఉన్నటప్పుడే మనం ఆయిల్ నుంచి ప్రి వేరుగా ప్రిపేర్ చేసుకోవాలి, వేరు చేసేయాలి. చూసారా ఎంత నీట్గా ఉందో, ఎలా ఉడుకుతుందో. బూందీ తీసుకున్నాక ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్ అన్నది సపరేట్ అయినంత వరకు ఒక ప్లేట్లో మొత్తంగా తీసేసుకొని ఇప్పుడు ఈ బూందీకి చూసారా అంత మెత్తగా మనం తీసుకోవాలన్నమాట. క్రిస్పీగా తీసుకోకూడదు బూందీని, అప్పుడు బాగుంటుంది. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ప్యాన్ పెట్టి, గ్యాస్ మీద ప్యాన్ పెట్టి ఆ బౌల్తో పంచదారని, మనం ఏ బౌల్తో అయితే పిండిని తీసుకున్నామో అదే బౌల్తో పంచదారని కూడా వేసుకొని ఆ బౌల్ నిండా వాటర్ వేసుకొని పాకం వచ్చేంత వరకు కలపాలి. కొద్దిగా స్మెల్ కోసం యాలకులు కూడా వేసుకోవాలి. అదే అలా జస్ట్ తీగ పాకం అంటే మరీ మరీ అరిసెల తీగ పాకం కాకుండా లైట్గా అలా పాకం వచ్చాక కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే మీ అదే ఆప్షనల్, వేస్తే వేయచ్చు లేకపోతే లేదు అని. అట్లా లైట్గా తీగ పాకం వచ్చినప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని అందులో వేసుకోవాలి. బూందీ మొత్తాన్ని మెల్లగా ఆ పాకంలో వేసుకొని పైన కింద కలిపి అట్లా నీట్గా కలిపి చూసారా ఎంత బాగుందో చూడడానికి. వండితే టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే బూంది మొ బూందీ మొత్తంగా పట్టేసుకుంటుంది.